నమస్తే. దేశమంతా ఒక లెక్క అయితే ఆంధ్రప్రదేశ్ ఇది ఒక లెక్క. ఇక్కడ ఉన్నటువంటి సమీకరణాలన్నీ కులం అనే ప్రాతిపదికనే సాగుతూ ఉంటాయి. ఎవడంత ఎడ్యుకేట్ చేస్తున్నా, లేకపోతే విషయం అర్థమయ్యేటట్లు చెప్తున్నా, చివరాఖరికి వాడు ల్యాండ్ అయ్యేది కులం మీదనే. ప్రధానంగా ఈ కులం ఆ కులం అని లేదు, ప్రతి ఒక్కడు పట్టి ఈడ్చుకుని సస్తా ఉన్నది ఈ కులం ప్రాతిపదికనే. ఎందుకంత పరుషంగా చెప్పవలసి వస్తుంది అంటే, అభివృద్ధి అనే విషయంలో మనం అందరం కూడా సంఘటితంగా ఉండాలి. ఆంధ్ర రాష్ట్రం గురించి ఆలోచించాలి, తద్వారా భారతదేశం ఎలా బాగుపడుతుందా అని ఆలోచించాలి. అంతేగాని అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఆడే క్రీడలో మునిగి తేలుతాము అంటే ఎలా చెప్పండి? సాధ్యం కాదు కదా. మా నాయకుడు మోదీని పొగిడాడు, మనము మోదీని పొగుడుదాం, లేదా మా నాయకుడు మోదీని ఇప్పుడు తిడుతున్నాడు, సో కేంద్రాన్ని తిడదాం. ఇట్లా కాకుండా కొంచెం ఆలోచించి బుర్ర పెట్టి ఏ విధానాలకు పోతే మనం బాగుపడతాం, మన రాష్ట్రం అండ్ మన కుటుంబం వ్యక్తిగతంగాను, వ్యవస్థాగతంగాను, దేశీయంగాను, ప్రాంతీయంగాను, ఇలా ఆలోచన చేయగలగాలి. బట్ ఆ పరిస్థితులు లేవు. మళ్ళీ మనం పైపెచ్చి ఇలాంటి విషయాలు చెప్తే మనకే రివర్స్లో పంచులు వస్తాయి. అయినా కూడా చెప్పాల్సిందే, సందర్భం వచ్చింది కాబట్టి. జయప్రకాష్ నారాయణ గారు మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఆయన మాట్లాడేటటువంటి తీరు ఎంతో స్పష్టతతో కూడి ఉంటుంది. ఆయన చాలా మొహమాటం లేకుండా చెప్తారు. తాజాగా చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు చూడండి. ఆంధ్రప్రదేశ్లో అరాచక పాలన కొనసాగుతుందని చెప్పేసి లోక్సత్తా అధినేత జయప్రకాష్ నారాయణ మండిపడ్డమే కాదు, ఆయన ఎన్డీఏకి మద్దతు తెలిపారు. ఇది ఇప్పుడు సంచలనంగా మారింది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తున్నాను అని చెప్పేసి ఆయన నిన్న ప్రకటించారు కూడా. ఈ క్రమంలో ఆయన కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. అవేంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీతో కలిసి బరిలోకి దిగుతామని జేపీ వివరించారు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరిస్థితులు మరింత దిగజారాయని జయప్రకాష్ నారాయణ ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కులాల మధ్య పోరాటం జరుగుతోందని చెబుతూ వైసీపీ వైపు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు ఉంటే కమ్మ, కాపులు విపక్షాల వైపు ఉన్నారని పేర్కొన్నారు. సుపరిపాలన అంటే సంక్షేమం మాత్రమే కాదని స్పష్టం చేశారు. అభివృద్ధి చేస్తేనే మంచి ఇచ్చినట్లు అవుతుందని అభిప్రాయపడ్డారు. అప్పులు తీసుకొచ్చి సంక్షేమం చేస్తే, సంక్షేమం కోసం ఖర్చు చేస్తే అది సరికాదని చెప్పేసి జేపీ సూచించారు. సంక్షేమమే పాలన అనుకుంటే ఆ దేశం, రాష్ట్రం అధోగతి పాలు కావడం ఖాయమని హెచ్చరించారు. గతంలో వీరు మాట్లాడుతూ రేవంత్ రెడ్డికి కూడా ఒక సూచన చేశారు. I mean Telangana కాంగ్రెస్కు కూడా 6 గ్యారంటీలు అంటూ ముందుకొచ్చారు. సరే, ప్రస్తుతానికి రాష్ట్ర పరిస్థితి బాగోలేదు, మీరు అధికారంలోకి వచ్చేసారు కాబట్టి ప్రజల ముందు ఒప్పుకోండి, డబ్బులు లేవు మన దగ్గర, ఒక 3 హామీలు అమలు చేయగలం, ఒక 3 అయితే ప్రస్తుతానికి ఆపుతూ ఉన్నాం, మళ్ళీ డబ్బులు వచ్చినప్పుడు చూద్దాం, సంక్షేమం అనేది తర్వాత, ముందు అప్పులు తీరాలి కదా అని చెప్పేసి మీరు చెప్తే మీలో ఉన్నటువంటి చిత్తశుద్ధిని ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు, అదర్వైజ్ దీని మీద ఇంకా పొలిటిసైజ్ చేస్తే రాష్ట్రం గుల్లైపోతుంది అని ఆయన హెచ్చరించారు. సరే, అవన్నీ బేఖాతరు చేశారనుకోండి, అదే విషయాన్ని ఇక్కడ ఏపీకి కూడా ఆపాదించి మాట్లాడుతున్నారు ఆయన. అలాగే నేటి బాలలే రేపటి పౌరులు అంటారని పేర్కొంటూ పిల్లల భవిష్యత్తు గురించి కూడా ఆలోచించాలని హితవు పలికారు. పేదరికం సమూలంగా వెళ్ళిపోవాలని, అప్పుడే అభివృద్ధి జరుగుతోందని పేర్కొన్నారు. సంక్షేమం అంటే తాత్కాలిక ప్రయోజనాలు అని, అభివృద్ధి అంటే దీర్ఘకాలిక సంపద సృష్టించటమని వివరించారు. ఉపాధి కల్పించి పెట్టుబడులు అందజేసి ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని తెలిపారు. రాష్ట్రంలో కులాల గురించి ఎక్కువగా చర్చలు జరగడం పట్ల ఆయన విచారం వ్యక్తం చేశారు. కులాలకు అతీతంగా పనిచేసే నేత ఎవ్వరూ లేరని కూడా ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో చాలామంది నేతలు కులమతాలకు అతీతంగా పనిచేశారని చెబుతూ, కానీ కొంతమంది మాత్రం మూర్ఖులుగా, అజ్ఞానులుగా అలాగే మారుతూ ముందుకు వెళ్తూ ఉన్నారని ధ్వజమెత్తారు. తప్పు ఎత్తి చూపితే చాలు కులం, మతం, ప్రాంతం పేరు తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అధికారంలో ఉన్నవారు నియంతలా వ్యవహరిస్తున్నారని జేపీ మండిపడ్డారు. మద్దతుగా ఉంటే పూలబాట, ప్రత్యర్థిగా ఉంటే ముళ్ల మార్గంగా మారుస్తున్నారని ధ్వజమెత్తారు. ప్రభుత్వం ఖర్చు చేసే ప్రతి రూపాయి ప్రజలదే అని చెబుతూ మన డబ్బు మన హక్కు అని వివరించారు. దేశానికి ప్రజలకు మంచి జరగాలంటే ఆర్థిక ప్రగతి అవసరం. గత 5 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్లో ప్రగతి మాట లేకుండా పోయింది. 5 ఏళ్లలో ఏపీ పేరు దిగజారిపోయింది. పెట్టుబడులు పెట్టేందుకు భయపడే పరిస్థితి వచ్చింది. దోపిడీ చేస్తూ సంక్షేమ పథకాలు అమలు చేశామని చెబుతూ ఉన్నారు. ప్రజాపాలన ఇది కాదు అని జేపీ ధ్వజమెత్తారు. ఒడిశా కన్నా దారుణంగా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి మారిందని జేపీ మండిపడ్డారు. ఒడిశాలో 26,000 కోట్ల రెవెన్యూ ఉంది. అవసరం మేరకు అప్పులు చేస్తారు. హంగు లేదు, ఆర్భాటం లేదు, ప్రచారం అంతకన్నా లేదు. ఆర్థికాభివృద్ధి, మౌలిక వసతుల కల్పన సుపరిపాలన అందిస్తోంది అని గుర్తు చేశారు. అంతేకాదు, సంస్కరణలు సాధ్యం కాదు అనేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అసమర్థులు, అవినీతి పరులు అంటూ ధ్వజమెత్తారు. 1000 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉండి కూడా రెవెన్యూ పెంచుకోలేకపోయారు. కులం, మతం, హింసా రాజ్యమేలిన ఉత్తరప్రదేశ్ తీరు కూడా మారింది. కానీ ఏపీ పరిస్థితి మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా మారిందని జేపీ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఆయన యూపీ విషయాన్ని కూడా చాలా సందర్భాల్లో ప్రస్తావించారు. యూపీ రెవెన్యూ మిగులు బడ్జెట్ 70,000 కోట్ల రూపాయలుగా వచ్చింది అని చెప్పేసి చెప్పారు. ఆ 70,000 కోట్లు కూడా మరొక మంచి ఇన్వెస్ట్మెంట్కి వాడుతూ ఉన్నారు. అలా రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఒక అప్పుల నుంచి అభివృద్ధి చెందే దిశగా వెళ్ళాలి, మిగులు బడ్జెట్ని సంపాదించుకోవాలి, అప్పుడే రాష్ట్రం బాగుపడుతుంది అని చెప్పేసి జేపీ మాటల ద్వారా మనకు తెలుస్తున్న సారాంశం. మరి ఇప్పుడు ఇవి రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంటాయి కాబట్టి ఏ విధంగా అటువైపు నుంచి కౌంటర్ వస్తుంది, దాన్ని ఈయన ఎలా దాన్ని రిటాలియేట్ చేస్తారనేది మనం వేచి చూడాల్సిన అంశం. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.